ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ను దేశంలోని ఇండియా కూటమి పక్షాలు తమతో కలుపుకోవాలని చూస్తున్నాయి. ఆయన ఎన్డీఏ అయితే బయటకు తెలిసి లేరు. ఇక ఏపీలో చూస్తే ఎన్డీఏ దోస్తీ పరోక్షంగా చేయాలని చూసిన పరిస్థితులు అనుకూలించేలా లేవు. 2014 నుంచి 2019 మధ్య జగన్ అవసరం బీజేపీకి ఉండేది. ఏపీలో బాబుకి యాంటీగా మరో పార్టీని ప్రోత్సహించడం ద్వారా ఆయనను తన నియంత్రణలో ఉంచుకునే వ్యూహంలో భాగంగానే జగన్ని చేరదీసింది బీజేపీ. 2019 నాటికి చంద్రబాబు ఎన్డీఏ నుంచి వెళ్లిపోయారు. పైగా ఓటమి పాలు అయ్యారు. దాంతో 22 ఎంపీ సీట్లు ఉన్నా జగన్ బీజేపీకి రాజకీయంగా అవసరం అయ్యారనుకోవాలి. 2024 నాటికి చూస్తే ఏపీలో 3 పార్టీలు కలిసి కూటమిని కట్టాయి. అందులో జనసేనతో బీజేపీకి మంచి బంధమే ఉంది. బాబు కాదంటే జనసేనతో ముందుకు సాగాలన్న వ్యూహం కూడా ఉంది. అంటే ఏపీలో పవన్ ఉన్నంత వరకు జగన్ అవసరం అన్నది బీజేపీకి పడదు. పవన్ సినీ నటుడు, బలమైన సామాజిక నేపథ్యం ఉన్నవాడు, బీజేపీ పట్ల విధేయత ఉంది. ఆయన కూడా హిందుత్వాన్ని అనుసరిస్తున్నారు. ఇలా ఎన్నో భావ సారూప్యాలు కలగలిసిన పవన్ తోనే బీజేపీ ప్రయాణం చేస్తుందనే భావన ఉంది. ఏపీలో చంద్రబాబును వైసీపీ ఢీకొట్టే పరిస్థితి వస్తే అప్పుడు బీజేపీ కూడా జగన్ వైపు చూసే ఛాన్స్ ఉంటుంది. అంతవరకు మాత్రం వైసీపీతో ఎలాంటి బంధాలు ఉండవనే అనుకోవాలి. ఈ క్రమంలో దేశంలో ఉన్న రెండు బలమైన రాజకీయ శిబిరాలలో తాను ఏ వైపు అన్నది జగన్ మాత్రమే తేల్చుకోవాలని అంటున్నారు. దేశంలో ఎన్డీఏను వ్యతిరేకించే శక్తులన్నీ కలిసి ఇండియా కూటమిగా కట్టాయి. అయితే జగన్ కాంగ్రెస్ ని కూడా ఎంతగానో వ్యతిరేకిస్తారు కాబట్టి ఆ కూటమి వైపు చూడటం లేదు. ఇప్పుడు దక్షిణ భారతాన ఇండియా మిత్రులను సమీకరించే పనిలో తమిళనాడు సీఎం స్టాలిన్ ఉన్నారు. దానికి రాజకీయ కారణాల కంటే సౌత్ స్టేట్స్ అస్తిత్వం అన్న కీలకమైన విషయం ఉంది. జనాభా ప్రతిపాదికన డీలిమిటేషన్ జరిగితే ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయి. ఆ విధంగా చూస్తే ఏపీకి 3 ఎంపీ సీట్లు మాత్రమే పెరుగుతాయి. తమిళనాడులో 2 మాత్రమే పెరుగుతాయి. తెలంగాణలో కూడా రెండో మూడో అదనమవుతాయి. కేరళ విషయం అయితే ఉన్నవి తగ్గిపోతాయి అంటున్నారు. కర్ణాటక మాత్రం కొన్ని సీట్లు మిగిలినా వాటికంటే పెంచుకుంటుంది అన్నది ఒక అంచనా ఉంది. ఈ క్రమంలో దక్షిణాది రాష్ట్రాలు అన్ని ఐక్యంగా ఉండి కేంద్రంలోని బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేసుకోబోతున్న డీలిమిటేషన్ ని వ్యతిరేకించాలని స్టాలిన్ గట్టిగా కోరుతున్నారు. స్టాలిన్ దక్షిణాది రాష్ట్రాల ఎన్డీయేతర రాజకీయ పార్టీల అధినేతలను, ముఖ్యమంత్రులను పిలుస్తున్నారు. ఈ నెల 22న చెన్నైలో జరిగే దక్షిణ భారత అఖిలపక్ష నేతల సమావేశానికి హాజరు కావాలని జగన్ని కోరుతూ తన మంత్రిని కూడా పంపించారు. ఈ మేరకు తాడేపల్లిలోని జగన్ కార్యాలయంలో తమిళనాడు మంత్రి ఈవీ వేలు, ఎంపీ విల్సన్ భేటీ అయ్యి ఈ సమావేశం గురించి వివరించారు. అంతేకాదు, జగన్ తప్పనిసరిగా హాజరు కావాలని స్టాలిన్ తరపున ఆహ్వానించారు.
స్టాలిన్ జగన్కి రాసిన లేఖను కూడా ఆయనకు అందజేశారు. దీంతో వైసీపీ విషయంలో ఇది కీలకమైన విషయంగా మారుతోంది. ఈ మీటింగ్కి జగన్ హాజరైనా హాజరు కాకపోయినా అది రాజకీయంగా సంచలనమే అవుతోంది అని అంటున్నారు. ఆయన హాజరైతే ఇండియా కూటమికి దగ్గర అవుతున్నారు అని వార్తలు వస్తాయి. హాజరు కాకపోతే ఇంకా బీజేపీ వైపే ఉన్నారని కూడా విమర్శలు వస్తాయి. మొత్తానికి వైసీపీ ఈ విషయంలో తేల్చుకోవాల్సి ఉంది.